Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న అందమైన కోడెదూడతో ఒంగోలు ఆవు అమ్మకానికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క రెండు పళ్ళల్లో ఉండి మొదటి ఈతనంట ఫ్రెండ్స్. ఇది కోడెదూడ పుట్టి కూడా 15 రోజులు అవుతుందంట, 15 డేస్. ఎత్తు 56, 56 సైజులో ఉందంట. రోజు మీద 3 లీటర్ల పాలైతే వస్తున్నాయంట ఫ్రెండ్స్. మరి తొలసూరు ఈత. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్లు ఉన్నాయి రెండు. వీరబాబు 9391309232, సెకండ్ నెంబర్ వచ్చేసి 8985160569. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి దానికి సంబంధించి రేటు విషయాలు ఇంకా క్లారిటీగా వారిని అడిగి తెలుసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంట. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నారా? అయితే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.